లా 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 లా. చేతులు మాత్రం కలిసి లా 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 లా. లా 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 లా. పాడదామా? లా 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 లా. ఎక్కలేని కొండలు ఎక్కించువాడు నా ప్రియ యేసు. ఎత్తైన కొండలు ఎక్కించువాడు నా ప్రియ యేసు. ఎక్కలేని కొండలు ఎక్కించువాడు నా ప్రియ యేసు. ఎత్తైన కొండలు ఎక్కించువాడు నా ప్రియ యేసు. హల్లెలూయా హోసన్నా, హల్లెలూయా. చప్పట్లు కలిసి రెండు చేతులు పైకెత్తి, రెండు చేతులు పైకెత్తి మళ్ళీ హల్లెలూయా హోసన్నా, హల్లెలూయా హల్లెలూయా హోసన్నా, హల్లెలూయా హోసన్నా. చప్పట్లు కొట్టే సమయంలో అందరూ చప్పట్లు కొట్టిన దగ్గర దేవునికి. Yes. Let us worship in joy. ప్రభువును సంతోషంగా ఆరాధన చేద్దాం, సంతోషంగా ప్రభువును స్తుతిద్దాం. అందరూ పగలు ఎండల పైనను, రాత్రి వెన్నెలల పైనను, పగలు ఎండల పైనను, రాత్రి వెన్నెలల పైన తగలదే, తగులనే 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 పడమా తగులనే తగులనే ఆరాధన చేద్దాం. పాడాలి. హల్లెలూయా హోసన్నా, హల్లెలూయా హోసన్నా, హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, చూడండి, ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ భూమి మీదకి వచ్చినప్పుడు ఆయనతో పాటు ఎవరు వచ్చారో తెలుసా? ఎవరు వచ్చారు? ఆ దేవదూతలు. వాళ్ళందరూ కూడా సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు, భూమి మీద ఇష్టలకు సమాధానం కలుగునగాకని గాన ప్రకటన చేస్తున్నారు దేవదూతలు. హల్లెలూయా.
హల్లెలూయా.
పరలోకంలో కూడా ప్రభువును పరిశుద్ధుడు పరిశుద్ధుని ఆరాధన చేస్తున్నారు. హల్లెలూయా. అలాగే ప్రభువుని యేసుక్రీస్తు వారు మళ్ళీ ఆయన మధ్యాకాశంలోకి వచ్చినప్పుడు ఈ బోర శబ్దాలన్నీ కూడా వినబడతాయి.
హల్లెలూయా.
బూ అని ఒకసారి అవుతున్నాం అందరూ చూడండి, ఎలాగా ఎలాగా శబ్దాలు వినిపిస్తాయి తెలుసా? బూ సంతోషంగా సంతోషంగా మనమందరం కూడా ప్రభునందు విశ్వసించిన వారందరూ కూడా ఒకసారి ఆ విధంగా ఎత్తబడతాము. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు ఏం కోరుకుంటున్నాడంటే సెలబ్రేషన్ అనండి, పండుగ అనండి ఒకసారి. పండుగ. పండుగలు అలా కూర్చుంటారా? పండుగలు ఏం చేస్తారు? లేస్తారు, నిలబడతారు, చప్పట్లు కొడతారు. ఒకవేళ చిన్నపిల్లలు అయితే నాట్యం ఆడతారు, పెద్దవాళ్ళు ఉందాక కొంచెం అటు ఇటు కూడా స్టెప్లు వేయచ్చు. దేవునికి మహిమ కలుగును గాక. అందరు నిలబడతారా ఒకసారి? అందరూ ఒకేసారి నిలబడాలి. వన్ టూ త్రీ అనగా నిలబడాలి, ఓకేనా? కూర్చోండి ఒకసారి సంతోషంగా, ఓకేనా? అందరు రెడీగా ఉండాలి, మీరు రెడీగా ఉండాలమ్మా. వన్ టూ త్రీ, చప్పట్లు బిగ్గరగా. హల్లెలూయా హోసన్నా, హల్లెలూయా, రెండు చేతులు పైకెత్తండి. హల్లెలూయా హోసన్నా, హల్లెలూయా హోసన్నా. ఎక్కలేని కొండలు ఎక్కించువాడు నా ప్రియ యేసు, ఎత్తైన కొండలు ఎక్కించువాడు నా ప్రియ యేసు. పాడా. ఎక్కలేని కొండలు ఎక్కించువాడు నా ప్రియ యేసు. ఎత్తైన కొండలు ఎక్కించువాడు నా ప్రియ యేసు. హల్లెలూయా, హల్లెలూయా. హల్లెలూయా హోసన్నా, హల్లెలూయా హోసన్నా, హల్లెలూయా హోసన్నా, హల్లెలూయా హోసన్నా. చప్పట్లు కొడతాం అందరూ కలిసి. One two three four, one two చప్పట్లు చప్పట్లు. One two three four, one two three. పగలు ఎండ దెబ్బైన.